నిజామాబాద్ నగరంలోని చంద్రనగర్ కాలనీలో దేవి యూత్ వారు గత 18 సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈసారి అమ్మవారి విగ్రహాన్ని నిజామాబాద్లో ఎక్కడ లేనట్టుగా ప్రత్యేకంగా ఉండే విధంగా చూసుకున్నారు. అయితే నిజామాబాద్లో అతిపెద్ద విగ్రహం కూడా ఇదే. అలాగే రాజరాజేశ్వరి అమ్మవారి రూపంలో ఒక సింహాసనం పైన కూర్చొని 8 చేతులతో శాంతి స్వరూపమై నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తుంది. అయితే 18 సంవత్సరాల నుంచి ఇక్కడ మండపాన్ని ఏర్పాటు చేసిన యువతకు ఒక్కసారి మండప విశేషాలు ఏంది, అమ్మవారి యొక్క ప్రతిష్టత ఏంది అనేది, అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ రకంగా ఉందనేది అడిగి తెలుసుకుందాం. జై భవానీ స్వామి.
జై భవాని.
స్వామి, మీ పేరు?
రాజు అండి. నిలబడుతుంది. ఈ సంవత్సరం 18 సంవత్సరం కాబట్టి 9 మాతలతో పాటు పెద్ద మాత్ర కూడా 9 మాతలతో ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ మేము అనుకున్న కోరికలు జరిగాయి కాబట్టి ఈ విధంగా వైభవంగా జరుపుకుంటున్నాము.
అయితే స్వామి, మీకు అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంది?
మేము అమ్మవారిని గత సంవత్సరం కోరుకున్నాము, మాకు అనుకున్న కార్యక్రమం జరిగింది. మేము కొత్త ఇల్లు కొనడం జరిగింది. దాంతోనే ఈ సంవత్సరము విగ్రహం కూడా ఇప్పియడం జరిగింది. ఆ ఆనందంతో మాకు ఎంతో ఆనందం కలిగింది కాబట్టి విగ్రహం ఇప్పియగలిగాము.
ఓకే, ఇక్కడ భవానీ మాల వేసిన ఇంకో స్వామిని అడిగి వివరాలు తెలుసుకుందాం. స్వామి, మీకు అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంది?
చాలా బాగుంది స్వామి. గత 18 సంవత్సరాల నుంచి కంటిన్యూగా వేస్తూనే ఉన్నా నేను. బాగుంది కాబట్టి ఈ సంవత్సరము వేసుకున్న, ఇల్లు కొనుక్కున్నా.
ఈ సంవత్సరం ఇల్లు కొన్నారా?
ఈ సంవత్సరము ఈ నెల 28న కొనుక్కున్నా.
ఓకే.
అంతా అనుగ్రహం మంచిగా ఉంది స్వామి. జై భవాని, జై భవాని స్వామి.
అంటే మొదటి సంవత్సరానికి ఈ రోజు 18 సంవత్సరానికి గల తేడా ఏంది?
ఈ మొదటి సంవత్సరం చాలా తక్కువ మంది వచ్చారు. ఈ సంవత్సరం చాలా ఒక 100,000 మంది సంఖ్యలో పాల్గొన్నారు నిజామాబాద్ డిస్టిక్లో. మా చంద్రనగర్ కాలంలో చాలా అంటే చాలా పెద్ద విగ్రహదాతలు ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం మేము కొనియడం జరిగింది అమ్మవారిని. మాకు వేల వేల నెరవేరాలని ఎప్పుడు మనసూరిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరుసుగా పార్టిసిపేట్ కావాలని నా యొక్క మనవి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
నేను రాబట్టి ఒక 10 ఇయర్స్ అవుతుంది. అందులో నేను 9 ఇయర్స్ నుంచి మాలేసుకుంటున్నా. చిన్నపిల్లల వాళ్ళ నుంచి పెద్దవారి దాకా అందరు మాలలు వేసుకుంటారు. భవానీ మాతలు అందరు మాలేసుకుంటారు. ఇక్కడ చాలా నియమంగా ఉంటుంది మన దుర్గామాత. ఇక్కడ చంద్రనగర్ అని అందరు బాగా వస్తారు. మస్తు మంచి చూడడానికి మంచిగా ఉంటుంది ఇక్కడ.
రాజేశ్వర అమ్మవారుగా నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తారు. అంతేకాకుండా దేవి యూత్ ఆధ్వర్యంలో చెప్పేది ఏంటంటే, ఇక్కడ వచ్చి 9 రోజులు నిష్ఠగా పూజ చేసుకున్న వారు ఈ సంవత్సరం చేసుకుంటే వచ్చే సంవత్సరం సొంత ఇంట్లోకి వెళ్తారు, సొంత ఇల్లు కొనగలుగుతారు. ఆ శక్తి అమ్మవారు ప్రసాదిస్తుందని ఇక్కడ ఉన్న భక్తులు, భవానీ మాల వేసినటువంటి స్వాములు తెలియజేస్తున్నారు. జై భవానీ.
జై భవానీ.